Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. లోపలికి వస్తూ ఉన్న వాళ్ళందరినీ చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు అన్నట్లుగానే ఫణీంద్రకు అనిపిస్తుంది. చాలా ముచ్చటగా శివపార్వతులే తమ ముందు నిలిచారా అన్న ఫీలింగ్ ఆయన మనసులో ఒక చిన్న భావనగా కలిగింది. తపస్య త్రిలోక్ ఇద్దరినీ చూస్తుంటే తనకే తెలియకుండా ఫణీంద్ర వాళ్ళిద్దరినీ చూసి లేచి నిలబడ్డారు. తపస్య నవ్వుతూ త్రిలోక్ని తన తండ్రి ముందు నిలబెట్టి, డాడీ తనే త్రిలోక్, మీరు అడిగారు కదా పరిచయం చెయ్యమని, అదిగో వచ్చాడు అని నవ్వుతూ చెప్పింది. పావని త్రిలోక్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఏవో జ్ఞాపకాలు తన కళ్ళ ముందు కదులుతూ ఉంటే తనకే తెలియకుండా తన కళ్ళల్లో నుంచి చిన్న చిరుతడి బయటకు వచ్చింది. అది ఎవరికీ కనిపించకుండా వెంటనే తుడిచేసుకుంది పావని. ఫణీంద్రకి కూడా మనసులో పావనికి అనిపించినట్లుగానే ఫీలింగ్స్ కలిగాయి. కానీ ఆ ఫీలింగ్స్ ఏవీ బయటకు కనిపించకుండా త్రిలోక్ భుజం మీద చేతిని వేస్తూ బాగున్నావోయ్ అని నవ్వుతూ అంటారు. త్రిలోక్ నవ్వుతూ ఫణీంద్ర పావని ఇద్దరికీ నమస్కారం చేసి వాళ్ళిద్దరి ఆశీర్వాదం తీసుకుని బాగున్నారా అంకుల్, బాగున్నారా ఆంటీ అని వినయంగా అడిగాడు. ఇంకా ఆంటీ అంకుల్ అని పిలుస్తావేంటాయి అని వాళ్ళ మనసుకు ఏదో ముల్లై గుచ్చుకున్నట్లు అనిపించింది ఆ ఆంటీ అంకుల్ అని పిలుపుకి. ఆ ఫీలింగ్ బయటకు కనిపించకుండా బాగున్నాం, ఇంతకీ నువ్వేం తీసుకుంటావు, కాఫీ, జ్యూస్, టీ ఈ అని పావని అడిగింది. ఏం వద్దండి, సరళ ఇంటి దగ్గర నుంచే వస్తున్నాను, తను భోజనం తిన్న తర్వాతే ఇంటి నుంచి నన్ను బయటకు పంపించింది. పొట్టంతా ఇప్పుడు హెవీగా ఉంది, ఇప్పుడు ఏమీ తినలేను, ఏమీ తాగలేను, నాకేమీ వద్దు అని అన్నాడు త్రిలోక్. అలా కాసేపు అందరూ కూడా నార్మల్ విషయాలు మాట్లాడుకుంటారు. మీ ఇద్దరికీ పెళ్లి చేయటానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఇక మీ ఇంటిలో ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా అని ఫణీంద్ర నార్మల్గా అడిగాడు. ఏమీ లేవంకుల్, నాకు ఉన్నది తాతయ్య ఒక్కడే కదా, తాతయ్య కూడా మా ప్రేమ విషయం చెప్పాను, తాతయ్య కూడా చాలా హ్యాపీగా ఒప్పుకున్నారు అని ఆనందంగా పక్కనే ఉన్న తపస్య వైపు చూస్తూ చెప్పాడు త్రిలోక్. తాతయ్య అంటున్నావు, మరి అమ్మా నాన్న అని కావాలి అని అడుగుతాడు ఫణీంద్ర. ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాక ఫణీంద్ర వైపే చూస్తూ ఉంటుంది పావని. అమ్మా నాన్న లేరు అని చెప్పాను కదా అంకుల్, నా చిన్నప్పుడే చనిపోయారు, అప్పటి నుంచి నన్ను తాతయ్య పెంచారు. నాకు ఈ ప్రపంచంలో తాతయ్య తప్ప మరో బంధం అంటూ ఏమీ లేదు. ఇక నా ఫ్రెండ్స్ గురించి మీ అందరికీ తెలిసిందే, వాళ్లకు మించి నాకు వేరే ప్రపంచం కూడా లేదు. చిన్నప్పటి నుంచి ఆ నలుగురి మధ్యలోనే పెరిగాను నేను.
అని తన జీవితం గురించి చాలా క్లియర్గా రెండు ముక్కల్లో చెప్పేశాడు త్రిలోక్. అవునా అని ఆలోచిస్తూ అంటూ, సరే మీరు కాసేపు మాట్లాడుకోండి, ఏమైనా మాట్లాడుకునేది ఉంటే అంటూ తపస్య త్రిలోక్ ఇద్దరినీ కూడా మాట్లాడుకోమని ప్రైవసీ ఇస్తారు ఫణీంద్ర. ఆ మాట చెప్పటం ఆలస్యం, తపస్య వెంటనే త్రిలోక్ని తీసుకొని తన రూంలోనికి పరుగున వెళ్ళిపోయింది. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది తెలుసా, అమ్మా నాన్న ఇద్దరు కూడా మన పెళ్ళికి ఒప్పుకున్నారు. అలానే మీ తాతయ్య గారు కూడా మన పెళ్ళికి ఒప్పుకున్నారు. ఇక త్వరగా మన పెళ్ళి కూడా జరిగిపోతుంది. నేను నీతోనే కలిసి ఉంటాను, నీ పక్కనే ఉంటాను జీవితాంతం అని నవ్వుతూ అంటుంది. త్రిలోక్ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఫణీంద్ర వాళ్ళ పెళ్ళి ఒప్పుకున్నాడు, కానీ మనస్ఫూర్తిగా ఒప్పుకున్నట్లుగా తనకు అనిపించటం లేదు. కానీ ఆయన కళ్ళల్లో వేరే ఏదో భావం కనిపిస్తూ ఉండటంతో అది ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నాడు. అలా ఆ రోజు చాలాసేపు త్రిలోక్ అక్కడే ఉండి ఇక నేను బయలుదేరుతాను అని తపస్యతో చెప్తే, అప్పుడే వెళ్తావా, ఈ రోజుకి ఇక్కడే ఉండొచ్చు కదా అని బెంగగా గారంగా తపస్య అడిగింది. త్రిలోక్ నవ్వుతూ ఆమె బుగ్గ తట్టి రూమ్లో నుంచి బయటకు వస్తాడు. త్రిలోక్ వెళ్తూ ఇంట్లో ఉన్న అందరికీ కూడా వెళ్ళొస్తాను అని చెప్తుంటే ఫణీంద్ర, ఆగుబాబు, నేను కూడా నీతో పాటు వస్తాను, దారిలో నాకు ఒక చిన్న పని ఉంది, నన్ను అక్కడ డ్రాప్ చేసి నువ్వు వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళిపో అని త్రిలోక్తో కలిసి అతని బైక్ మీద బయలుదేరాడు ఫణీంద్ర. కొంత దూరం వచ్చేసరికి ఒక నిర్మానుష ప్రదేశం, జనసంచారం చాలా తక్కువగా ఉన్న ప్లేస్లో త్రిలోక్ తన బైక్ని ఆపి, అంకుల్ మీరు నాతో ఏదో మాట్లాడాలి అనుకుంటున్నారు కదా, అది కూడా పర్సనల్గా ఇక్కడ మాట్లాడొచ్చు అని డైరెక్ట్గా అడిగాడు. ఫణీంద్ర అర్థం కానట్లుగా ఫేస్ పెడితే, మీరు నాతో పర్సనల్గా ఏదో మాట్లాడాలి అని నాతో వచ్చారు అని నాకు అర్థమైంది. మీరు ఇప్పుడు నాతో ఏం మాట్లాడాలి అనుకుంటున్నారో డైరెక్ట్గా మాట్లాడొచ్చు. ఒకవేళ తపస్యతో నాకు పెళ్లి చేయటం ఇష్టం లేకపోయినా మొహమాటం లేకుండా మీ మనసులో ఉన్న విషయం నాకు చెప్పచ్చు. దానిలో నేనేమి అబ్జెక్షన్ చెప్పను. మీ అభిప్రాయం ఏంటో చెప్పాలి అనుకుంటున్నారు కదా, చెప్పండి అని తన బైక్ దిగి చేతులు కట్టుకుని సూటిగా ఫణీంద్ర వైపు చూస్తూ అడిగాడు. తెలివిగలవాడివే, చూపులను బట్టి మాట తీరును బట్టి విషయం ఏంటి అనేది అర్థం చేసుకున్నా. సరే, నీతో నేను చాలా విషయాలు మాట్లాడాలి, కానీ తపస్య గురించి కాదు, మీ పెళ్లి గురించి అంతకంటే కాదు, వేరే విషయం ఉంది అంటూ అక్కడ ఒక పెద్ద రాయి కనిపిస్తే పద వెళ్ళి అక్కడ కూర్చుని మాట్లాడుకుందాం అంటూ ముందే ఫణీంద్రనే వెళ్ళి రాయి మీద కూర్చున్నారు. పెళ్లి గురించి కాదు, మా ప్రేమ గురించి కాదు, మరి ఈయన నాతో ఏ విషయం గురించి మాట్లాడతారు అని ఆలోచిస్తూనే ఫణీంద్ర పక్కన వచ్చి కూర్చుంటాడు త్రిలోక్.
నువ్వు మహాబలిపురం వెళ్ళావు కదా ఒకసారి అని డైరెక్ట్గా పాయింట్లోనికి వచ్చేస్తూ అడిగారు ఫణీంద్ర. అవును అంకుల్, వెళ్ళాను. మయూర్ వాళ్ళ ఊరే కదా. మొన్న మధ్య సంక్రాంతికి వెళ్ళి వచ్చాం. ఫ్రెండ్స్ అందరం కలిసి సరదాగా వెళ్ళాం అని అనుమానంగా ఫణీంద్ర వైపు చూస్తూ చెప్పాడు త్రిలోక్. ఇప్పుడు ఆ ఊరి గురించి ఎందుకు అడుగుతున్నారా అనుకుంటూ. అప్పుడు ఆ ఊరిలో సరళ చనిపోవాలి అని ఆ ఊరిలోనే ఉన్న చెరువులో దూకితే నువ్వే ఆ చెరువులోనికి దూకి సరళని కాపాడావు అని ఆ ఊరిలో ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పారు. ఇదంతా నిజమేనా, లేకపోతే నేను విన్నది అబద్ధమా అని అడిగాడు ఫణీంద్ర. త్రిలోక్ ఇప్పుడు ఆ ఊరి గురించి ఈయన ఎందుకు అడుగుతున్నారు, అసలు ఆ ఊరికి ఈయనకు ఉన్న సంబంధం ఏంటి, అది కూడా నన్నే ఎందుకు అడుగుతున్నారు అని క్వశ్చన్ మార్క్ ఫేస్ పెడితే, చెప్తాను, నీ మనసులో ఉన్న డౌట్స్ అన్నింటికీ కూడా నేను వివరంగా క్లారిఫై చేస్తాను. నేను పుట్టి పెరిగింది అంతా కూడా ఆ మహాబలిపురంలోనే. నా కూతురు ప్రాణాలు ఆ చెరువులోనే పోతాయి అనే భయంతో తన చిన్నప్పుడే ఒక సాధువు మాకు ఈ విషయం చెప్పాడు. ఆ భయంతోనే నా తండ్రి నన్ను బలవంతంగా ఇక్కడ నుంచి ఆస్ట్రేలియా పంపించారు. ఇక నేను కూడా నా కూతురు ప్రాణాల కోసం ఇక్కడ నుంచి ఆస్ట్రేలియా వెళ్ళిపోయాను అని జరిగింది వివరంగా చెప్పాడు. ఆ మాటలు అన్నీ విన్న త్రిలోక్ అదిరిపడ్డాడు. కంగారు పడకు, పూర్తి విషయాలు నీతో చెప్పాలి, అలానే నిన్ను కొన్ని విషయాలు అడగాలి. ఆ చెరువులో వెయ్యి సంవత్సరాల క్రితం నాటి పురాతనమైన గుడి ఉంది. తను ఆ చెరువులోనికి దూకినప్పుడు చూశాడు. కానీ అది చూసినట్లుగా ఫణీంద్రకి చెప్పకుండా సైలెంట్గా ఫణీంద్ర చెప్పేది వింటూ ఉన్నాడు. అసలు విషయం ఏంటో క్లారిటీగా తెలుసుకోవాలి అనుకుంటూ. ఆ గుడి ఎంతో మహత్తరమైన శక్తిగలమైనది. మా వంశస్థులే ఆ గుడిని నిర్మించారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలానే ఆ గుడిలో ఉన్న ఆ శివయ్య దంపతులకి పౌర్ణమికి అలానే ఏదైనా పండగ పూట మా ఇంటి ఆడపడుచు అభిషేకం లాంటి ఆడపడుచు చేతే అభిషేకం చేయిస్తారు. మా ఇంటి ఆడపడుచు ఆ గుడికి ఉన్న ప్రత్యేకత అటువంటిది. వంద సంవత్సరాల క్రితం ఏం జరిగిందో ఏంటో నాకైతే క్లారిటీగా తెలియదు. మా నాన్నగారు కూడా ఏవేవో చెప్తూ ఉంటారు. అవి అన్నీ నేను పెద్దగా పట్టించుకోవాలి అనుకోలేదు, నమ్మాలి అని కూడా అనుకోలేదు. కానీ మా అత్తయ్య ఆ ఇంటి ఆడపడుచు ఆ చెరువులోనే ప్రాణాలు వదిలారు. అలానే నేను ఎంతో ఇష్టంగా చూసుకునే నా చెల్లి కూడా ఆ చెరువులోనే ప్రాణాలను వదిలింది. దానితో నమ్మాల్సి వచ్చింది. మన కళ్ళ ముందు ఏదైనా జరిగితేనే నమ్ముతాం కదా, అలానే ఇది కూడా. అప్పుడప్పుడు కొన్ని కష్టంగా ఉన్నా సరే నమ్మాలి, తప్పదు అని తన కళ్ళ ముందే నిజాలు జరుగుతుంటే నమ్మాలి అన్నట్లుగా నేను నమ్మాను. నమ్మే సిచ్యువేషన్ కూడా కలిగింది.
అలానే ఇప్పుడు ఆ ఇంటి ఆడపిల్లగా నా కూతురు కూడా అందులోనే ప్రాణాలు వదులుతుంది ఏమో అని నాకు భయం. ఒక సాధువు చెప్పారు, ఈ కార్తీక పౌర్ణమి వరకు మీ కూతురుని మీరు కాపాడుకుంటే ఆ తర్వాత తను సంపూర్ణ ఆయుష్ కలిగిన మహిళ అవుతుంది, మీ ఇంటి పిల్ల అని చెప్పారు. ఇక అది అంతా కూడా మీ చేతిలోనే ఉంది. నా కూతురు బ్రతికి హ్యాపీగా నిన్ను పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బ్రతకటమా, లేదంటే ఆ చెరువులోనికి దూకి చనిపోవటమా అనేది రెండే ఆప్షన్స్ ఉన్నాయి. నేను నిన్ను యాక్సెప్ట్ చేయటానికి నా కూతురు నిన్ను ప్రేమించింది అని ఒక్క కారణం ఒక్కటే కాదు, దానికి ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. అవి ఏంటి అనేది నీకే ముందు ముందు తెలుస్తాయి. ఇక నేను నిన్ను అడగాల్సిన మొదటి ప్రశ్న, చివరి ప్రశ్న ఏమిటి అంటే, నువ్వు ఆ చెరువులోనికి దూకినప్పుడు సరళని కాపాడటానికి దూకావు కదా, అందులో ఒక ముసలి జీవిస్తూ ఉంది, అది నువ్వు చూసావా అని సూటిగా అడిగాడు ఫణీంద్ర. ఏం చెప్పాలో అర్థం కాక సంశయంలో పడిపోతాడు త్రిలోక్. చూశాను అని చెప్పాలా లేదా? మొదటిసారి దూకినప్పుడు కనపడలేదు, రెండవసారి ఆ గుడిని చూడటానికి కావాలి అని దూకినప్పుడు మాత్రం తనకి ఆ చెరువులో ముసలి కనపడింది అని ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పు త్రిలోక్ అంటూ అతను చేతులు పట్టుకొని, ఈ మధ్య ఒక అబ్బాయి ఆ చెరువులోనికి దూకి చనిపోయాడు. నేను ఆ శవాన్ని ఫారెన్సిక్ ల్యాబ్కు తీసుకుని వెళ్ళి పరీక్ష చేయిస్తే ముసలి వల్లే చనిపోయాడు అని తెలిసింది. కానీ ఆ ముసలి ఎప్పుడు ఆ చెరువులో ఉన్నట్లుగా కూడా ఆ ఊరిలో ఉన్న ఎవ్వరికీ కనిపించలేదు. అసలు ఎలా ఆ చెరువులో ఆ ముసలి బ్రతుకుతుందో మాకు తెలియటం లేదు. ఏ ఒక్కరూ కూడా ఊరిలో ముసలి ఉంది అని నానుడి నేను వినలేదు, ఎవరూ చూడలేదు. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ చెరువులోనికి దూకిన ప్రతి ఒక్కరూ చనిపోతున్నారు. దానికి కారణం ముసలి అని అర్థమవుతుంది. ఇది ఎలా పాసిబుల్ అనేది మాత్రం నాకు అర్థం కావటం లేదు. నువ్వు బ్రతికి బయటకు వచ్చావు అని తెలిసింది అని నిన్ను అడుగుతున్నాను. ప్లీజ్ ఈ ఒక్క విషయం దాచకుండా నిజం ఏంటి అనేది నాకు చెప్పవా? ఈ నిజం వల్లే నేను ఎన్నో విషయాలు తెలుసుకోవాలి అని అన్నాడు. నువ్వు నిజాన్ని చెప్తే నేను తర్వాత ఏ స్టెప్ ఏది వెయ్యాలి అనేది నాకు అర్థమవుతుంది. నిజంగానే ఆ చెరువులో ముసలి ఉండి అందరినీ చంపేస్తుందా లేదా? ఇప్పుడు నువ్వు చెప్పే సమాధానం మీదే ఎన్నో ప్రాణాలు ఆధారపడి ఉన్నాయి, ఆఖరికి తపస్య ప్రాణం కూడా అని రిక్వెస్టింగ్గా అడిగాడు ఫణీంద్ర.